श्री श्रीमत्परमंसपरिवादिकाचार्य पदवाक्यप्रमाणपारावारपारीण सर्वतन्त्र स्वतन्त्र श्रीमद्वैष्णवसिद्धान्तप्रतिष्ठापनाचार्य पूर्णबोधमताम्बोधिपूर्णचन्द्रमा शिष्यनिकरज्ञानतिमिरमार्ताण्डपरापरतत्त्वबोधक प्राम् सप्तशत हनुमन्तविग्रहप्रतिष्ठापक अनेकाग्रहारतटाकनिर्मापक नक्षद्वज कुटुम्बसंरक्षक మర్యాద జనిత దిగంత దేవాళయాదిమరత పర్యాప్తస్ అరవాదిమత్తేవ మస్తక విదారణ విచక్షణయ తాత్పర్యచంద్రిక న్యాయామృతర్కదాండవాతి నిర్మాపక శ్రీ శ్రీమూల గోపాల్భిరామ విదవ్యాస పద పద్మాధక విజయనగరాఖ్య కర్ణాటక సామ్రాజ్య చక్రవర్తి పోషక పొషక విజయేంద్రవాదిరాజ దాసాది శిష్యోపదేశక హరిదాసూఢ ప్రతిష్టాపక కర్ణాటక సంగీత విద్యా సంప్రదాయ ప్రవర్తక గజగ పర కర్ణాటక రత్త సింహాసనాధిష్ట్రీ శ్రీ శ్రీ వ్యాసరాజ మహాప్రభో స్వామి పరా బహుపరా బహుపరా రాజాదిరాజ సంబోధ్య సర్వైష్ణవ శ శేఖర గజగపర కర్ణాటక సింహాసన గత ప్రభో